మేము గొంతెత్తి నల్గొండలో సభ పెట్టినందుకు ప్రభుత్వం స్పందించి మేము ప్రాజెక్టులు అప్పజెప్పబోము అని ఒక తీర్మానం చేయడం అనేటువంటిది మేము దానికి సంతోషం వ్యక్తం చేస్తున్నాం అయితే తీర్మానం తీర్మానం గురించి తీర్మానం గురించి మాట్లాడేందుకు ముందు అందులో ఒక రెండు మూడు అంశాలు తీర్మానంలో మాకు సీరియస్ అబ్జెక్షన్స్ ఉన్నాయి అదర్వైజ్ ప్రాజెక్టులు అప్పజెప్పబోము అనేటువంటి దాన్ని మాత్రం మేము స్వాగతిస్తున్నాం అయితే అధ్యక్ష తొందర పడుకుంది ఇవాళ ఆంధ్రజ్యోతి ఎడిటింగ్ చూసినావు కదా పొద్దుగా ఎవరు అది ఆంధ్రజ్యోతి పొద్దుగాలి ఎటింగ్ వచ్చింది చూసినా ఇవాళ హరీష్ రావు గారు సో అధ్యక్ష అధ్యక్ష సార్ ఈ రన్నింగ్ కామెంటరీలు ఆపమానండి సార్ కొద్దిగా అధ్యక్ష ఈరోజు కృష్ణానది ప్రాజెక్టులపై వాస్తవాలు అనే పుస్తకాన్ని ప్రభుత్వం సభ ముందు పెట్టింది దీన్ని వాస్తవాలు అనేదానికంటే అవాస్తవాలు అని పేరు పెడితే కరెక్ట్గా ఉండేదేమో ఎందుకంటే అధ్యక్ష ఆ వాస్తవాలు ఏందో వాస్తవాలు ఏందో నేను వివరిస్తా అధ్యక్ష ఇప్పుడు వాస్తవాలు ఏందో నేను మీ ద్వారా ప్రభుత్వం ముందు ఈ సభ ముందు ఈ రాష్ట్ర ప్రజల ముందు పెడతాను అధ్యక్ష పేజ్ నెంబర్ వన్ పేజ్ నెంబర్ వన్లో ఈ పుస్తకంలో కేంద్ర జలశక్తి అధ్యక్షతన ఆరు పది రెండు వేల ఇరవైన జరిగిన రెండవ అపెక్స్ కమిటీ సమావేశం జరిగింది ఈ సమావేశంలో ప్రాజెక్టులు అప్పజెప్పే విషయాన్ని మా ప్రభుత్వం ఆనాటి మా ప్రభుత్వం ఒప్పుకున్నది అని చెప్పి ఇందులో చెప్పారు అధ్యక్ష నేను ఐ విల్ రీడ్ అవుట్ ద సెకండ్ అపెక్స్ కమిటీ మినిట్స్ ఆఫ్ ద మీటింగ్ అధ్యక్ష మేము రెండవ అపెక్స్ కమిటీ మీటింగ్లో కేసీఆర్ గారు హాజరై ఈ ప్రాజెక్టులు అప్పజెప్పడానికి ఒప్పుకున్నారని చెప్పి ఈ పుస్తకంలో వాస్తవాల కింద రాశారు బట్ కేసీఆర్ గారు ఏమన్నారు ఇది మినిట్స్ ఆఫ్ ద మీటింగ్ ఇది నాది కాదు ఢిల్లీ నుంచి కేంద్ర ప్రభుత్వం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చిన మినిట్స్ అధ్యక్ష ఇందులో చాలా స్పష్టంగా కేసీఆర్ గారు ఏం చెప్పారంటే పేజ్ నెంబర్ ఫైవ్ పారాగ్రాఫ్ నంబర్ ఫైవ్ పాయింట్ త్రీ అంటిల్ అండ్ అన్లెస్ water sharing is finalized by the tribunal under section 3 of isrwd act of 1956 the question of notification of jurisdiction of boards should not arise yes. he, also stated, he also stated that the tribunal matter is pending in supreme court and is sub judice. hence on this account also the jurisdiction matter cannot be deliberated spashtanga kcr garu apex committee meeting law, ఈ బోర్డ్ అనేటువంటి అంశాన్ని తీసుకునే అవకాశం లేదు మ్యాటర్ సబ్జుడిస్ అని చెప్పి వారు స్పష్టంగా చెప్పారు ఒకటి ఇది అవాస్తవం నెంబర్ వన్ అవాస్తవం స్పీకర్ సార్ స్పీకర్ సార్ నేను ఒకటే విషయం తెచ్చా నేను అయిపోయింది ఇది ది ఎగ్జాక్ట్ వర్డ్ ఎగ్జాక్ట్ వర్డ్ మినిస్టర్ మీటింగ్ ఆనరబుల్ సిఎం ఆఫ్ తెలంగాణ స్టేటెడ్ దాట్ ద వర్కింగ్ అరేంజ్మెంట్ బిట్వీన్ బో స్టేట్ ఈస్ స్టిల్ కంటిన్యూయింగ్ అండ్ అంటిల్ అండ్ అన్లెస్ వాటర్ షేరింగ్ ఇస్ ఫైనలైజ్ బై ట్రిబ్యునల్ అండర్ సెక్షన్ త్రీ అంటే వాళ్ళకి ఐదు వందల పన్నెండు టీఎంసీ ఇవ్వండి మాకు టూ నైన్టీ నైన్ టీఎం సరిపోతాయి అని ఈ సెకండ్ అఫెక్స్ కౌన్సిల్లో అన్నట్టుగా మినిట్స్ ఆఫ్ మీటింగ్ ఇస్ రికార్డెడ్ ఇక మీ తత్వం ఏం చెప్పినా వేస్ట్ సార్ నా రిక్వెస్ట్ ఏంటంటే నన్ను అయిపోయిన తర్వాత ఇప్పుడు ఒక వంద అంశాలు చెప్పాలి నేను లాస్ట్కి ఆయన రాసుకోమనండి ఎంతసేపు చెప్తారో చెప్పండి రాత్రి పన్నెండు అయినా నేను చర్చకు సిద్ధం ఐ హావ్ కమ్ ప్రిపేర్డ్ మీలాగా లాస్ట్ టైం మేము ప్రిపేర్ అయ్యలేము అని మేము వాపసు పోయే పరిస్థితుల్లో లేమేమో ప్రిపేర్ అయ్యే వచ్చినాం ప్రతిదానికి మేము సమాధానం చెప్తాం దయచేసి మీరు రాసుకోండి నేను మాట్లాడిన తర్వాత రిప్లై ఇవ్వండి ఇంకా ఉండాలంటే మళ్ళీ ఆన్సర్ చేస్తాను నేను అయితే అధ్యక్ష అన్నీ చేస్తాను అటు రండి పడకు ఎస్ ఐ విల్ ఆన్సర్ ఎవ్రీథింగ్ ఎంకన్నా ఒక్కే పట్టుకోదీ లేసినట్టుందో గోలేసుకుని బయట పోయి అధ్యక్ష అధ్యక్ష అబద్ధం వన్ ఇప్పుడు నేను చెప్పింది ఏంటంటే ఇక్కడ వాళ్ళు ఏమన్నారు అపెక్స్ కమిటీ మరి మీరే చెప్పుతో కొడతా అనే భాష మాట్లాడితే అప్పుడు చెప్పాలి కదా అప్పుడు చెప్పాలి కదా అపెక్స్ కమిటీ మీటింగ్లో రెండవ అపెక్స్ కమిటీ మీటింగ్లో లో బోర్డులు అప్పచెప్పడానికి ఒప్పుకున్నారు అన్నారు ఇక్కడ కేసీఆర్ గారు అప్పచెప్పడానికి అవకాశం లేనే లేదు మ్యాటర్ అని చాలా స్పష్టంగా చెప్పింది అపెక్స్ కమిటీ మీటింగ్ మినిట్స్ చదివి వినిపించాను అది వన్ అవాస్తవం నెంబర్ టూ ఇందులో ఏం రాశారంటే ఇది మీ బుక్కే సార్ నేనేం తెచ్చుకోలేదు ఇక్కడ మీరు అసెంబ్లీ టేబుల్ మీద పెట్టింది కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం జారీ చేసిన ఈ నోటిఫికేషన్ను గత ప్రభుత్వం సవాలు చేయలేదు ఫలితంగా ఈ నోటిఫికేషన్ అమల్లోకి వచ్చింది ఏది కేఆర్ఎంబి నోటిఫికేషన్ ఈ నోటిఫికేషన్కి అనుగుణంగా కృష్ణా బేసిన్లోని ప్రాజెక్టులు అప్పగించేందుకు అప్పటి ప్రభుత్వం మొగ్గు చూపి చర్యలు తీసుకున్నది అని ఇక్కడ రాశారు దీనికి సాక్ష్యం ఏదో నేను కొత్తగా తెచ్చు అవసరం లేదు మీ ప్రభుత్వంలో మీ కార్యదర్శి రాహుల్ బొజ్జా గారు రాసిన లెటర్లోనే దానికి సాక్ష్యం ఉంది ఆధారం ఉంది చూపిస్తాను ఒకసారి వినండి చదువుకోండి ఏమన్నారు గత ప్రభుత్వం జారీ చేసిన ఈ నోటిఫికేషన్ ను అబ్జెక్షన్ చెప్పలేదు అన్నారు దీనికి రెండు ఆధారాలు ఇస్తా ఒకటి రాహుల్ బొజ్జా గారు వీళ్ళ ఇరిగేషన్ కార్యదర్శి ఒకటి పన్నెండు సారీ ఇది ఇది రాహుల్ బొజ్జా రాహుల్ బొజ్జా గారు లెటర్లో చూపిస్తా చూపిస్తా ఎందుకు అది అది స్మితాది కూడా చెప్తా అన్ని ఎందుకు చెప్తా నీకు నీకు ఆ వ్యంగ్యం తప్ప నీకేమొస్తుందో ఇంకేమైనా వస్తా అది నీకు నీ గత ఏం రాదు నీకు అధ్యక్ష ఈ మీటింగ్ సంబంధించి ఈ ఏదైతే కేఆర్ఎంబి ఇచ్చినటువంటి గెజిట్ నోటిఫికేషన్